ఓర్వకల్లు మండల మహిళలు చేయలేదంటూ ఏదీ లేదు, అన్నింటిలో ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి మన ఓర్వకల్లు మండలము, మన ఓర్వకల్లు పొదుపు మహిళలు అంటేనే చాలా ఇంట్రెస్ట్.
నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నాలో కల.
హుస్సేనాపురం గ్రామంలో ట్రైనింగ్ సెంటర్లో పెట్టడం చాలా సంతోషాన్ని మనస్ఫూర్తిగా కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.
మన చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు నియోజకవర్గానికి 500 మంది దాకా మహిళలకి కుట్టు శిక్షణ ఉచితంగా ఇప్పించి, 3 నెలల పాటు ఇప్పించి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
జాగో.